ఐపోలవరం మండలం పరిధిలోని గుత్తినిదేవి జి వేమవరం గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1996-97 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసిన పూర్వపు విద్యార్థుల బృందం పాఠశాలకు తమ వంతు చేయూతనందించారు. ఆ పాఠశాల పూర్వపు విద్యార్థి ప్రస్తుతం టీ కొత్తపల్లి నీటి సంఘం అధ్యక్షులు, మండల డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు ఆధ్వర్యంలో 1996-97 10వ తరగతి పూర్వపు విద్యార్థులంతా కలిసి సమకూర్చిన సుమారు 30,000 విలువగల స్కానర్ ప్రింటర్ మెటీరియల్తో పాటు పాఠశాల విద్యార్థులకు 500 పెన్నుల్ని పాఠశాల హెచ్ఎం వారణాసి సుభద్ర లక్ష్మీదేవి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ బసవ అప్పారావుకి అందించారు. ఈ సందర్భంగా హెచ్ఎం లక్ష్మి మాట్లాడారు. 1996-97 బ్యాచ్ 10వ తరగతి పూర్వపు విద్యార్థుల్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. చదువుకున్న పాఠశాలకు ప్రతి ఒక్కరూ ఏదో రకంగా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని స్కానర్ అందజేసిన పూర్వపు విద్యార్థుల్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ లంకలపల్లి జమ్మి, గంగబతుల విష్ణుచక్రం, 1996-97 10వ తరగతి బ్యాచ్ పూర్వపు విద్యార్థులు అమర ఈశ్వరరావు, మద్యంశెట్టి లక్ష్మీ శ్రీనివాస్, బోండా బాబ్జీ, పెట్ట వెంకటేశ్వరరావు, గోలగబత్తుల వీరకళ, మద్యంశెట్టి ఉమాదేవి, కసిలింక కామేశ్వరి, తానంకి ధనలక్ష్మి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తి అయిన ఆనాడు ఉన్నటువంటి అధికారులు ప్రతినిధుల సహకారంతో
ఒక్క నిమిషం.
క్లాస్ లీడర్స్ వారు ఇస్తున్న సహకారంతో
ఇలా చూడు. ఒకసారి ఒకసారి. ఓకే. ఓకే.
ఇచ్చినటువంటి రాజపత్ర ప్రధానోపాధ్యాయుని గౌరవనీయులు శ్రీ వారణాసి సుభద్రలక్ష్మీదేవి గారిని సత్కరిస్తూ ఉన్నారు మన పూర్వ విద్యార్థుల బ్యాచ్. విష్ణు చక్రం గారిని మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారు అలాగే ఉపాధ్యాయ బృందం సత్కరిస్తూ ఉన్నారు.
ఎందుకంటే సాక్షాత్తు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలతో నిత్య సామరస్యంతో నిదాన పరివర్తనతో ముందుకు సాగుతున్నటువంటి గ్రామం దాతలకు కొదవలేదు. అదేవిధంగా శ్రేయోభిలాషులకు కూడా చింత లేదు. ఇటువంటి కార్యక్రమాలు వరుణదేవుని కరుణతో ఎట్లా సాగుద్ది అనుకున్నా కానీ వరుణదేవుని కరుణతో అసెంబ్లీ జరగడం, అదేవిధంగా ఇవాళ ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గౌరవనీయులు మన పాఠశాలలో 1996-97 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు మన పాఠశాలకి ఒక ఐటమ్స్ బహుకరణ చేయడానికి రావడం జరిగింది. వారిని ఆహ్వానించేదానికి మనం అందరూ
మంచి సుదినం ఇవాళ కదా. మాస్టర్ చెప్పినట్టుగా వాన కూడా లేదు, మన కార్యక్రమానికి ఆటంకం లేకుండాను. ఇందాక పడుతుంటే చినుకులు ఎలాగా అనుకున్నాం. అలాగే ఇక్కడ చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ స్కూల్ని మర్చిపోకుండా మళ్ళీ ఈ స్కూల్కి ఏదో ఒకటి చేయాలి నేను కూడా అనే ఉద్దేశంతో చోడిశెట్టి నాగబాబు గారు వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా స్కూల్కి ఒక బహుకరణ తీసుకొచ్చారు. అయితే ఈ స్కూల్కి నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇక్కడ చాలా ఉన్నాయి ఇచ్చేవాళ్ళు. ఈ స్కూల్ కోసం చాలామంది చాలా రకాలుగా అక్కడ గిఫ్ట్ల గురించి రాశారు, చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని బట్టి అర్థమవుతుంది ఈ స్కూల్, ఈ ఊరు ఎంత మంచిదో తెలుస్తుంది నాకు. మొదట నేను భయపడ్డాను ఈ ఊరికి వచ్చిన తర్వాత, తెలిసిన తర్వాత ఏమో బాబాయ్ పెద్ద స్కూల్ ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా నన్ను చక్కగా రిసీవ్ చేసుకోవడం, నెక్స్ట్ ఇక్కడ పోటీలు పడుతున్నారు ఏకంగా, నేను ఇస్తాను అది ఇస్తానంటే ఇది ఇస్తానంటేను ఒక్కొక్కళ్ళు. ఆ విధంగా మన స్కూల్కి 96-97 బ్యాచ్ నాగబాబు గారు మనకి బహుకరిస్తారట ఒక వస్తువుని. అదేమిటో వాళ్ళ ద్వారానే చెప్పిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
స్కూల్ చైర్మన్ గారికి, మిగిలిన ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మేము 96-97 ఎస్ఎస్సి చదువుకున్నామండి. మొన్న మేము అందరం ఆత్మీయ కలయిక ఒక ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఆ ప్రోగ్రాంలో స్కూల్కి ఏదన్నా ఇస్తే బాగుంటుందని మా మిత్రులందరూ అనుకుని ఒక ప్రింటరు, స్కానరు మీ స్కూల్కి బహుకరణగా ఇవ్వడానికి మేము నిర్ణయించుకున్నామండి.
మేము ఈ స్కూలు చదువుకునేటప్పుడు టీచర్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. మేము ఒక అరగంట లేట్ అయినా, ఎక్కడైనా అల్లరి చేసినా, ఎక్కడ అల్లరి చేసినా సరే మమ్మల్ని క్రమశిక్షణలో తీసుకురావడానికి వాళ్ళు మంచి బాధ్యత కలిగి ఉండేవారు. స్టూడెంట్స్ మేము కూడా అలా ఉండేవాళ్ళం. ప్రతి ఒక్క టీచర్ చేత మేము దెబ్బలు తిన్నాం, కానీ మేము ఆకతాయి తప్ప ఉండేవాళ్ళం. టీచర్ చెప్పినట్టుగా వినేవాళ్ళం కాదు, బాధ్యతగా ఉండేవాళ్ళం కాదు. అల్లరి చేసామా, వెళ్ళామా, తిరిగామా అన్నట్టుగా ఉండేవాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు మీరంతా